చెప్పిందేమో కాదంటుంది, మరి ఎట్లా కూర్చోబెడితే అవుతుంది. వేదిక మీద ఉన్న మా మిత్రులకు, మీడియా మిత్రులకు, రేపటి నుంచి అనగా ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి మేము గతంలో ఎన్నికలప్పుడు చేసిన వాగ్దానంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చి మేము ఎమ్మెల్యే అయితే మహబూబ్ నగర్లో తై బజార్ను రద్దు చేస్తామని చెప్పడం జరిగింది. ఆ ప్రకారంగానే మా మున్సిపాలిటీ హస్తగతమైనాక కౌన్సిల్లో తీర్మానం పెట్టి తై బజార్ను రద్దు చేయించడం జరిగింది. ఎందుకు తై బజార్ రద్దు చేసినామంటే కొన్ని వేల మంది చిన్న చిన్న వ్యాపారస్తులు రోజంతా కష్టపడి ఆ బండ్ల మీద వ్యాపారం చేసుకుంటే దాంట్లో అధిక భాగం ఈ తై బజార్కు కట్టడమే సరిపోయేది. బిజినెస్ అయినా కాకున్నా, గిరాకున్నా లేకున్నా తై బజార్ మాత్రం ఖచ్చితంగా కట్టాల్సి వచ్చేది. మున్సిపాలిటీలో తై బజార్కు ఆక్షన్ చేసో పాటపాడో తీసుకొని టెండర్ వేసో తీసుకున్న తర్వాత అందుకు పదింతలు ఇరవై ఇంతలు పేదవాళ్ళ నుంచి డబ్బులు వసూలు చేసేది మనం చూస్తూనే ఉన్నాం. అందుకే వాళ్ళ బాధలు చూసి ఖచ్చితంగా మేము గెలిచినాక తై బజార్ రద్దు చేస్తామని చెప్పినాం. రద్దు ఈరోజు చేసినాం. కానీ గెలిచిన తర్వాతనే డిసెంబర్ మూడు రిజల్ట్ రాగానే కొంతమంది వర్తకులు, అది మనం బండ్ల మీద వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, ఇక తై బజార్ రద్దయింది కదా అని చెప్పి మేము కట్టము అని ఆ రోజే చెప్పడం జరిగింది. అయితే అప్పటిదాకా ఆ కాంట్రాక్ట్ ఉన్న వ్యక్తులు వాళ్ళ మనుషులు వాళ్ళ మీద బలవంతంగా వసూలు చేయడం, మా కాంట్రాక్ట్ ఉంది కాబట్టి ము మార్చి ముప్పై ఒక తారీఖు వరకు కూడా మేము వసూలు చేసుకునే అధికారం మాకు ఉంది అని చెప్పడంతో మేము కూడా అనవసరంగా ఇప్పుడు గట్టిగా అమలు చేస్తే అవతలి వ్యక్తులు కోర్టుకు పోతే మళ్ళీ వ్యాపారస్తులు ఇబ్బంది పడి ఇది ఎక్స్టెండ్ అవుతుంది అనే లెక్కతోటి రెండు నెలలు మేమే ఓపిక పట్టినాం. వ్యాపారస్తులకు చిరు చిరు వ్యాపారులకు ఇబ్బంది కలగకుండా ఉండడానికి మున్సిపాలిటీ మాకు వచ్చిన తర్వాత అధికారికంగా దాన్ని రద్దు చేయించి ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ తరఫున మహబూబ్ నగర్ పట్టణంలో వీధి వ్యాపారులు, చిన్న వ్యాపారులందరికీ కూడా కానుకగా ఈ ఒకటో తారీఖు ఏప్రిల్ నుంచి మేము ఇవ్వబోతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఏ హామీ ఇచ్చినా సరే ఆ హామీని ఖచ్చితంగా చట్టబద్ధంగా అమలు చేస్తుందని చెప్పడానికి ఇదొకటే ఉదాహరణ. రేపటి నుంచి నేను వ్యాపారస్తులందరికీ, తోపుడు బండ్ల మీద వ్యాపారం చేసుకునే వాళ్లకు, లేదా చిన్న చిన్న వ్యాపారాలు కౌంటర్స్ పెట్టుకొని చేసుకునే వాళ్లకు, కూరగాయలు అమ్ముకునే వాళ్లకు, రోడ్డు పక్కన ఇంకేదైనా వ్యాపారం చేసుకునే వాళ్ళందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, రేపటి నుంచి చట్ట ప్రకారంగా ఎవ్వరు కూడా మీ దగ్గర వచ్చి తై బజార్ పేరు మీద రూపాయి కూడా తీసుకునే వీలు లేదు. దయచేసి మీరు కూడా ఎవరికి కూడా బెదిరించినా ఏం చేసినా తై బజార్ అనేది మీరు ఇవ్వకూడదు. ఎందుకంటే కాంట్రాక్ట్ కాలం అయిపోయింది. మున్సిపాలిటీ ఇంకెవరికి తై బజార్ కాంట్రాక్ట్ ఇవ్వలేదు, భవిష్యత్తులో ఇవ్వదు కూడా. తై బజార్ నుంచి మహబూబ్ నగర్ చిరు వ్యాపారులకు రేపటి రోజు నుంచి విముక్తి లభించబోతా ఉంది.
ఇప్పుడు మేము ఆగిపోయినట్టే కదా.
పేదవాళ్ళ రక్తమాంసాలతో వసూలు చేసే సొమ్ము అది ఎంతదైనా కూడా అది మంచిది కాదు మనకు. అయినా అక్కడ ఆదాయం చాలా చిన్న ఆదాయం. మున్సిపాలిటీకి తైబజార్ ద్వారా వచ్చే ఆదాయం రూపాయి ఉంటే తైబజార్ పేరు మీద వసూలు చేసుకునేది వంద రూపాయలు ఉంటుండే. బాగా ఇబ్బందులు పడుతూ ఉంటుండే. కాబట్టి మున్సిపాలిటీ ఆదాయ వనరులు ఎట్లా పెంచుకోవాలన్నా మున్సిపల్ కౌన్సిల్లో కౌన్సిల్ అందరితో చర్చించి కమిషనర్ గారితో మాట్లాడి మేమందరం కూడా నిర్ణయం తీసుకుంటాం. చాలా దుకాణాల్లో పెండింగ్ ఉన్నాయి రెంట్స్, ఇంకా చాలా వాణిజ్య సముదాయాల్లో పెండింగ్ ఉన్నాయి. వాటన్నిటిని కూడా తగు రీతిలో ఎవరికీ నష్టం కలగకుండా, ఎవరికి ఇబ్బంది కలగకుండా రాజీ మార్గంలో, మధ్య మార్గంలో అవన్నీ వసూలు చేసుకుంటాం. భవిష్యత్తులో ఇంకా ఆదాయ వనరులు పెంచుకునే అవకాశాన్ని పరిశీలిస్తాం.
ప్రభుత్వం నుంచి కూడా వచ్చే గ్రాంట్లు కానీ వచ్చే నిధులు కానీ పెంచుకునే విధంగా మేము కృషి చేస్తాం తప్ప పేదవాళ్ళ చెమటను ఏదో రకమైన ట్యాక్స్ పేరు మీద మున్సిపాలిటీ తీసుకోవడం అనేది ఇప్పటి వరకు జరిగితే జరుగుతుండొచ్చు, కానీ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జరగదు. భవిష్యత్తులో వాళ్ళందరూ కూడా స్వేచ్ఛగా వ్యాపారం చేసుకునే వెసులుబాటు మహబూబ్నగర్ మున్సిపాలిటీ కానీ మేము కానీ కల్పిస్తాం.